నమస్తే అండి, నేను డాక్టర్ డివిఆర్ రెడ్డి. ఈ స్నేహ హోమియో క్లినిక్లో నేను సీనియర్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనము అలర్జీస్ గురించి తెలుసుకుందాం. మనకి డస్ట్ అలర్జీ ఉంటుంది, కొంతమందికి స్కిన్ అలర్జీ ఉంటుంది, కొంతమందికి ఫుడ్ అలర్జీ ఉంటుంది, ఇలా రకరకాల అలర్జీలు ఉంటాయి. ఇంకొంతమందికి కొన్ని మందులు పడవు, మెడికేషన్ వలన కూడా కొంత అలర్జీ వస్తుంటుంది. సో ఇలాంటివి ఒక్కొక్క దానికి ఒక్కొక్క కారణం ఉంటుంది. మొత్తం పైన అలర్జీ అనేది శరీరంలో ఎందుకు వస్తుంది అంటే లివర్లో మాస్ట్ సెల్స్ అనేవి తయారవుతుంటాయి. అవి ఎక్కువ తయారైనప్పుడు అలర్జీ, గోకడము, దురద పెట్టడము ఇవి జనరల్గా జరుగుతుంటాయి. సో ఇలాంటివి రాకుండా చేయాలంటే మనకు ముందే తెలుసుకోవాల్సి ఉంటుంది ఫుడ్లో ఏమేమి పడవు. తర్వాత డస్ట్ అలర్జీ ఉందనుకోండి, ఏం పడితే అంటే కొంతమందికి దుమ్ము ధూళి తగిలితే వస్తుంది, కొంతమందికి పర్ఫ్యూమ్స్ పడవు, ఇంకా కొంతమందికి ఇట్లా రకరకాల కారణాలు ఉంటాయి. స్మెల్ పీల్చడం వల్ల కొంత అలర్జీ వస్తుంది. సో తర్వాత మైట్స్ అంటే మనం పాత పరుపులు ఎప్పటివో ఎదిలించడం అనుకోండి, వెంటనే తుమ్ములు వస్తుంటాయి. సో ఇలాంటివి మనకు తెలిసిన ఇవన్నీ కూడా కారణాలు ఉంటాయి. ఇలాంటివి ఉన్నప్పుడు మనకు అలర్జీ కంట్రోల్ చేసుకోవడానికి బాడీలో ఇమ్యూనిటీ తక్కువ ఉన్నా కూడా మనకు చిన్న చిన్న ఇట్లా అలర్జీలు వచ్చే అవకాశం ఉంటుంది. అందరికీ ఇప్పుడు డస్ట్ ఉంటుంది, డస్ట్ వదిలిస్తే అందరికీ తుమ్ములు రావు. వాళ్ళలో ఎవరైతే ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుందో వాళ్ళకు వస్తుంటుంది అలర్జీ. నార్మల్ పర్సన్కి అయితే ఏం రాదు, అదే బాడీ తట్టుకునే శక్తి ఉంటుంది. సో ఈ విధంగా మనము అలర్జీస్ని క్లాసిఫై చేసుకొని ఫుడ్ అలర్జీనా, డస్ట్ అలర్జీనా, అంటే కెమికల్స్, టాక్సిన్స్ ఎక్స్పోజర్ వల్ల కొంతమందికి హెయిర్ డై వేస్తే అలర్జీ వస్తుంది. ఇట్లా రకరకాల కారణాలు. కొంతమందికి మెటల్స్ పడవు, రింగ్ కానీ లేదంటే నెక్లెస్, ఆర్నమెంట్స్ ఏమైనా పెట్టుకున్నప్పుడు కూడా అలర్జీ వస్తుంటుంది. సో వీటన్నిటికీ కారణం ఏదైనా కూడా బాడీలో ఇమ్యూనిటీ పెరగడము, తర్వాత లివర్లో తయారయ్యే మాస్ట్ సెల్స్ కంట్రోల్ చేసుకోవడము చాలా ముఖ్యం. ఇవన్నీ హోమియోపతిలో పాసిబిలిటీ 80% ఛాన్సెస్ ఉన్నాయి. సో మనం తీసుకునే ఆహారం అలవాట్లు కానివ్వండి, తర్వాత లైఫ్ స్టైల్ కానివ్వండి, తర్వాత ఎందుకు కంటాక్ట్ డర్మటైటిస్ అంటారు, అది కూడా ఒక అలర్జీ కిందకే వస్తుంటుంది. అంటే రిస్ట్ వాచ్ నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఆర్నమెంట్స్ పెట్టుకున్నా, తర్వాత రిస్ట్ వాచ్ లెదర్ వీటికి సంబంధించినవి పెట్టుకున్నా, తర్వాత కొన్ని మెటల్స్, తర్వాత కొన్ని ప్లాంట్స్ టచ్ అయినప్పుడు కూడా అలర్జీ వస్తుంటుంది. సో ఈ కారణాలకు అన్నిటికి కూడా ఒక్కొక్క దానికి ఒకటి ఉంటుంది. పర్టికులర్ ప్రాబ్లం చెప్పినప్పుడు దానికి పర్టికులర్ మెడిసిన్ కూడా అడ్వైజ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ స్నేహ హోమియో క్లినిక్లో మంచి ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉన్నారు. సో మీ ప్రాబ్లం ఏమో చెప్తే మీకు సరైన మందులు ఇచ్చి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంటుంది. ఏజ్ని బట్టి వాళ్ళ బాడీ రెస్పాన్స్ని బట్టి టైం అనేది ఉంటుంది. కొంతమందికి తొందరగా తగ్గుతుంది, కొంతమందికి కొంత లేట్ అవుతుంది. సో ఏ ప్రాబ్లం అయినా సరే మీరు మనం ఇచ్చిన నంబర్కి ఫోన్ చేసి సీనియర్ డాక్టర్ అపాయింట్మెంట్స్ తీసుకుంటే మీకు మంచి మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది, ట్రీట్మెంట్ జరగడం జరుగుతుంది. సో ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా ఏం డౌట్స్ ఉన్నా కూడా మీరు క్లారిఫై చేసుకోవచ్చు. తర్వాత ఏ అలర్జీ ఉంది, ఫుడ్ అలర్జీనా, డస్ట్ అలర్జీనా, ఈ కంటాక్ట్ డర్మటైటిస్నా, ఏదైనా సరే స్నేహ హోమియోపతిలో చాలా మంచి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సపోజ్ కొన్ని రస్టాక్స్, ఆర్సనిక్ ఆల్బమ్, తర్వాత ఇట్లా మందులు ఇవ్వడం జరుగుతుంటుంది. ఆర్టికేరియా ఇలాంటివి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఆ సిచ్యువేషన్ బట్టి, ఎందుకు వస్తుందో రీజన్ బట్టి మీకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. నమస్తే.